హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే citymarket అండి. మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్. మనకి మెయిన్ ఎంట్రన్స్లో నేమ్ బోర్డు ఉంటుంది మేడం, తెలుగులో ఉంటుంది.
అది కూడా తెలుగులో ఉంటుంది.
తెలుగులో ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాప్ ఉంటుంది.
ఓకే.
పాపం ఈ రోజు కూడా కస్టమర్స్ అదంతా తిరిగి వచ్చామమ్మా అని చెప్తున్నారు. కానీ చూసుకోకపోతే దానికి నేనేం చేయలేను కదా.
అయ్యయ్యో, అవునండి, తెలుగులో నేమ్ బోర్డు ఉంటుంది. అటు సైడ్ రావాలి మీకు. స్టార్టింగ్ లో ఒక షాప్ అయితే డ్రై ఫ్రూట్ షాప్ ఉంటదండి. ఆ షాప్ ని అలా పట్టుకొని ముందరకు వచ్చేస్తే 10వ షాప్ అండి. షాప్ నెంబర్ 120 వస్తుంది. ramakrishnasarees అని బోర్డు ఉంటుంది. లేదా మేడము ఎప్పుడు బయట కూర్చొని ఉంటారండి, మీరు చూడొచ్చు అనమాట. సో ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏంటి మేడం ఇవాళ కలెక్షన్ ఏంటి?
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్లు అండి, Plain Kalamkari order పెట్టాము, ఇంకా రాలేదు.
Blouse pieces.
అక్కడ వర్షాలు పడుతున్నాయని చెప్పేసి ఐటమ్ ఆపేశాడు.
Okay,
చాలా మంది కూడా పాపం షాప్కి విజిట్ చేసి కూడా లేక వెళ్ళిపోయాయి.
కలంకారీ బ్లౌజెస్ కోసం
అవునండి, ఇది వచ్చేసి ప్లెయిన్ అండి, 1 మీటర్ వస్తుంది, 70 రూపీస్,
ప్లెయిన్. ఓకే, 1 మీటర్ వస్తుందండి. ఓన్లీ 70 రూపాయలు మాత్రమే ఉంటుంది.
70 రూపాయలు మాత్రం.
సో ఇవాల్టి కలెక్షన్. సో cotton శారీసా అండి?
అవునండి, cotton saris.
Okay, cotton saris.
ఇది బ్రాండెడ్ ఐటమ్, కొత్త ఐటమ్ వచ్చింది.
సో cotton కూడా మనకు ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు మేడం,
ఓకే, పళ్ళు పెద్ద పళ్ళు పాటు వచ్చిందండి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇదండి,
బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో మనకు డిజైన్ చేంజ్తో అయితే వస్తుందండి.
డిజైన్ వస్తుంది.
ఓకే, సో 355 రూపాయలు.
355 రూపాయలు మేడం, 55 రూపాయలు.
ఓకే
ఇది ఒక డిజైన్ మేడం. ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయి. 2 డిజైన్స్ ఇస్తాడు,
ఓకే, ప్రతి డిజైన్లో కూడా 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
2 కలర్స్ ఇస్తాడు.
పళ్ళు అండి.
పళ్ళు
ఓకే
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఓకే, మరొక కలర్ అండి, పెసర గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్.
ఇలా డిజైన్ మారుతుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ బాతిక్ డిజైన్ టైప్ వస్తుందండి ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి చెర్రీ రెడ్ కాంబినేషన్ అయితే వస్తుందండి. అందులోనే బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. Next beautiful grey colour combination. So single sari కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ మరొక డిజైన్ అండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అందులో మరొక కలర్ సూపర్. నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ cotton, కలంకారీ డిజైన్ అండి. సో కలంకారీ డిజైన్లో కూడా మనకు 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో బ్లౌజ్ కూడా అండి చాలా మంచి క్వాలిటీలో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు మేడం, గ్రే కలర్ పళ్ళు, అంటే బార్డర్ గ్రే వచ్చింది కదా, పళ్ళు గ్రే ఇచ్చాడు.
గ్రే కలర్తో పళ్ళు. ఓకే ఓకే ఓకే, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్తో.
బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది.
ఓకే అండి, ఒక సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. And next light purple colour shade వస్తుంది, మంచి పింక్ కలర్ కాంబినేషన్.
ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్, పెసర గ్రీన్ అండి విత్ ఇకత్ ప్యాటర్న్తో ఉన్నటువంటి design, Rama green with blue colour combination. మరొకటి ఇది వచ్చేసరికి డార్క్ ఆనియన్ పింక్ అండి, mustard yellow colour combination. So colours అన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
ఓకే ఓకే, ఇందులో బ్లౌజ్ ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇది 385 మేడం, 85 రూపాయలు
385 రూపాయలు. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి dark green with cherry red అండి, లైక్ మెజంతా పింక్ ఆ కలర్ కాంబినేషన్ కూడా. Next red colour combination. Next ఇది వచ్చేసరికి wine colour combination, orange colour with పెసర గ్రీన్ అండి, ఫిరోజీ blue and pink colour combination. And ఇది వచ్చేసరికి సంపంగి కలర్ అండి, dark brown colour, dark pink colour, ఇది డార్క్ గ్రే కలర్ వస్తుందండి. సో డిజైన్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మీరైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. ఇది పళ్ళు అండి, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో. నైస్. బ్లౌజ్ ఇలా వస్తుంది, డార్క్ బ్లూ అండి. ఇది వచ్చేసరికి పెసర గ్రీన్కి dark green combination. Nice, excellent కాంబినేషన్లో శారీస్ అనేది చూస్తున్నారండి. సో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
మేడం. ఇది కూడా 385 అండి.
ఓకే, ఇవి కూడా 385 రూపీస్లోనే.
ఇది వచ్చేసి పళ్ళు పాటు.
ఆహా,
బోర్డర్ ఏ కలర్ ఉందో అది బ్లౌజ్ వస్తుంది.
అది బ్లౌజ్ వస్తుంది.
ఇది చూడండి, లైట్ స్కై బ్లూ, చాలా బాగుంది.
ఆహాహా, చాలా బాగుందండి. ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి చిన్న బార్డర్ పట్టి టైప్లో వచ్చింది అనమాట.
అవునండి,
ఓకే, అదే ప్యాటర్న్లో కలర్ ఆప్షన్. సో మీకు ఇక్కడ పింక్ కలర్ వచ్చింది కదండి, అది బ్లౌజ్ వస్తుంది.
అది బోర్డర్ ఉంది కదా మేడం, బోర్డర్ ఏ కలర్ అయితే బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
బ్లౌజ్ అదే వస్తుంది.
ఇది రామా గ్రీన్ వచ్చింది, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఆహా,
ఇది పింక్ బ్లౌజ్ వస్తుంది.
నైస్.
ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇది బ్లూ వస్తుంది.
ఓకే, ఇది గ్రీన్ కలర్ అండి.
అలా
సో మీకు బార్డర్లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. ఓకే, నైస్ అండి. కాంబినేషన్స్ చూసినట్లయితే బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో రెగ్యులర్గా మీరు యూస్ చేసుకునే దానికైనా, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్కి అయినా, పెట్టుబడులకైనా, కొంచెం పెద్దవారికి ఇచ్చేదానికైనా కూడా that budget ఫ్రెండ్లీలో ఉన్నటువంటి శారీస్ అనేది చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
సో నెక్స్ట్ డిజైన్ అండి. బార్డర్ వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఉన్నటువంటి మునియా బార్డర్ అండి. డార్క్ చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా వస్తుంది.
మేడం. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి.
ఓకే, సో బార్డర్లో ఏ డిజైన్ అదే మనకు పళ్ళు కూడా.
పళ్ళు ఇస్తాడు.
ఓకే,
ఏంటంటే ఇంకా టోటల్గా ఓపెన్ చేయడానికి కుదరదు మేడం. ఏంటంటే ఇది పోలింగ్, చిన్న పోలింగ్ ఇచ్చాడు.
అవునవును, cotton శారీస్ నలిగిపోతాయి కూడా అండి. సో ఫోల్డింగ్స్ తీస్తే. సో మీరు ఏదైనా పర్టికులర్గా బల్క్గా తీసుకోవాలి అట్లా అనుకున్నా కూడా ఓకే, బ్లౌజ్ ఇది వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఎట్లా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది 455 అండి.
455. ఓకే
ఇది మామూలుగా అయితే మీనా టైప్ వస్తుంది.
okay
quality వచ్చేసి 500ది 455 madam.
okay okay. Next colour అండి, sapota colour, Rama green and pink colour combination.
ఇల్లమ్మ బయటకి ఏంటో చూడు,
ఇది వచ్చేసరికి షిబోరి అండ్ బాందిని డిజైన్ అండి.
షిబోరి డై.
ఓకే,
ఇది మామూలుగా cotton శారీ లాగా ఉండదండి, ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది.
అవును అలానే ఉంది లుక్ వైజ్ చూస్తే, కానీ మనకు pure cotton.
ఇదిగోండి
పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ఓకే, నైస్, సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. ఎవరు కూడా మీరు మిస్ కావద్దు. మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఈ కాస్ట్కి అయితే పాసిబుల్ కానే కాదు. బట్ వీరి దగ్గర నుంచి మీరు మంచి బడ్జెట్ శారీస్ అనేది తీసుకోవచ్చు.
మంచి బాటిల్ గ్రీన్ మేడం.
బాటిల్ గ్రీన్ చాలా ఫ్యాన్సీగా ఉన్నాయండి ఈ శారీస్ అయితే.
ఇది చూడండి ఎలా బాగుంది, ఎంత బాగుంది.
సూపర్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్తో nice. Parrot green with pink colour. Okay,
ఇందాక షిబోరి డిజైన్ ఒకటి చూపించాం మేడం, కలర్ మార్పు, bottle green style madam ఇది.
అందులో కలర్. okay, ఆహా, నైస్ అండి. డిజైన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్స్ కూడా రేర్ కలర్స్ అయితే ఉన్నాయండి.
చూడండి డిజైన్ ఎలా ఉంది.
Super, nice nice.
ఇది చూడండి లైట్ గ్రే కలర్.
లైట్ గ్రేకి డార్క్ గ్రే బార్డర్ వచ్చిందండి. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. నైస్, సూపర్. పాచి గ్రీన్ వస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్. ఎక్సలెంట్ అండి కలెక్షన్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక కలెక్షన్ ఉందండి, మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలర్ కూడా భలే ఉంది అసలు. అండ్ అలాగే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. ఎంత బాగుందో కదా శారీ అయితే.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
పళ్ళు ఇలా, ఓకే,
శారీ అంతా ఇలా ఉంటుంది.
ఆల్ ఓవర్ శారీ ఇలా చెక్స్ ప్యాటర్న్ లోనే వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
దూరం నుంచి చూస్తే అసలు ప్రింట్ అనుకోరండి, ఇది ఏదో వర్క్ ఏమో అనుకుంటారు, అలా ఉంది.
ప్రింట్ అయినా పోదు మేడం, పోదు, పోయే ప్రింట్ కాదు.
పోదు. ఓకే, ఎట్లా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి 400, సారీ మేడం, 415 మేడం, 15 రూపాయలు.
415 రూపాయలు. ఓకే, పేస్టల్ కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో అయితే మాత్రం.
చూడండి మంచి లిమిటెడ్ స్టాక్ మేడం, స్టాక్.
లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇగో ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
ఓకే,
ఇవి cotton శారీస్ అంటే నమ్మరా మేడం, ఏమైనా ఫ్యాన్సీగా ఉన్నట్టే ఉన్నాయి.
అవును, ఫ్యాన్సీ శారీస్ ఉన్నట్లే ఉన్నాయి. ఇంకా దూరం నుంచి చూస్తా అండి వర్క్ లా ఉంది, ప్రింట్ అలా అస్సలు అనిపించట్లేదు. ఓకే, మరొక కలర్
దీనికి అదే కలర్ కూడా చాలా బాగుంది.
పేస్టల్సే వచ్చాయండి. ఆల్మోస్ట్ ఈ కలెక్షన్లో దాదాపుగా పేస్టల్ కలర్సే వచ్చాయి. సో నచ్చిన వాటి మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. రేర్ కలర్స్ ఇవేంటంటే కలర్స్ చెప్పడానికి కుదరదు, అన్ని ఇంగ్లీష్ కలర్స్ కదా, అంత త్వరగా రావు. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. 415 రూపాయలు మాత్రమే ఉంటుంది.
15 రూపాయలు.
క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. Next design. So next beautiful collection అండి. సో కాస్ట్లీగా cotton శారీస్ కావాలి అనుకున్న వారికి సూపర్ అన్నమాట. ప్రైస్ అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్ ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మాత్రమే మేడం.
పళ్ళు టాజిల్స్తో వచ్చింది.
దీనికి టాజిల్స్తో ఇగో ఎంబ్రాయిడింగ్ కూడా వచ్చింది
ఓకే, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతేమో పోచంపల్లి స్టైల్లో.
గ్రాండ్గా ఉంటుంది మేడం. దీని కాస్ట్ చెప్తే షాక్ అవుతారా?
ఓకే, స్టన్ అయిపోతారా?
అవును మేడం.
ఓకే, ఎట్లా మేడం కాస్ట్?
ఇది వచ్చేసి 505 రూపాయలు మేడం.
505 రూపాయలకి ఇంత మంచి శారీ అండి.
5
బయట మీరు ఎక్కడ చూసినా కూడా ప్రైస్ అనేది నేనైతే మెన్షన్ చేయను, కానీ మీ అందరికీ కూడా తెలుసు. ఇలా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది విత్ బ్యూటిఫుల్ కనిపిస్తుంది.
కనిపిస్తుందా మేడం?
బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా వచ్చాయండి. Orange colour combination. Next మంచి గ్రే కలర్ కాంబినేషన్. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ వస్తాయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ లావెండర్ షేడ్ అండి. నైస్,
మళ్ళీ స్టిఫ్గా కూడా లేదు మేడం. Malmal cotton పెట్టాం కదా మనం ఏంటంటే రెగ్యులర్గా, అలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ అయితే మాత్రం.
అట్లా స్మూత్ ఫినిష్ వచ్చింది. ఓకే, ఇది రామా గ్రీన్ అండి.
ఇది కూడా లిమిటెడ్ స్టాకే మేడం.
ఓకే, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇదిగోండి మేడం, చాలా మంది పర్పుల్ పర్పుల్ అని అడుగుతున్నారు. ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే.
వాళ్ళకేనండి. ఓకే, పర్పుల్ ఎవరికి కావాలో వాళ్ళు త్వరగా మీరు బుక్ చేసుకోవాలన్నమాట.
లిమిటెడ్ స్టాక్ మేడం. అవును, లోకల్ కస్టమర్ ఎవరైనా అయితే షాప్ విజిట్ చేస్తే ఇంకా బాగుంటుందండి.
లిమిటెడ్ స్టాక్.
ఏంటంటే ఇన్ని ఐటెంలో ఏది మీకు క్వాలిటీ బాగుంటుంది అని చెప్పేసి టచ్ చేసి చూసి తీసుకోవచ్చు
అవునవును, స్టాక్ ఫుల్ స్టాక్ ఇట్లా మనకి అవైలబుల్గా ఉంటుందండి. సో మీరు ఏంటంటే షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అనేది క్లియర్గా మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇలా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
మేడం.
cotton శారీస్లోనే
ఇది వచ్చేసి Malmal cotton ఎలా ఉంటుందో మేడం, ఇదిగో ఇది ఎలా ఉంటుందో
Malmal cotton ఫీల్ వస్తుంది.
ఇదే క్వాలిటీ, ఈ రెండు ఒకలానే ఉంటుంది మేడం.
ఓకే, ఫీల్ అయితే మనకు లైక్ Malmal cotton ఫీల్ అయితే వస్తుందండి.
Malmal cotton లాగానే ఉంటుంది.
ఓకే
ఇంకా దీనికి కూడా గంజి ఇస్త్రీ ఏం అవసరం లేదు మేడం.
ఓకే, మెయింటెనెన్స్ ఈజీ అన్నమాట. మీరు గంజి పెట్టుకోవాలి, ఇస్త్రీ చేయించుకోవాలన్న ప్రాబ్లం అయితే లేదు.
అవునండి.
కలర్ కూడా బాగుందండి.
ఇది వచ్చేసి కొత్త కలెక్షన్ మేడం, డిజైన్స్ కూడా కొత్తగా వేసారు.
ఓకే ఓకే, ఎట్లా ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కాస్ట్ 605 రూపాయలు మేడం.
605 రూపాయలు. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకు ఈ విధంగా డార్క్ కలర్ తో విత్ డిఫరెంట్ డిజైన్ తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
ఇప్పుడు ఇవేంటంటే ఒక 10 కలర్స్ ఒకటే కలర్ కావాలని అడుగుతారు. డిజైన్ మారినా పర్లేదు, కలర్స్ మాత్రం ఒకటే కావాలని అడుగుతారు మేడం.
ఓకే, ఇందులో పర్టికులర్ బ్లూనే ఉన్నట్టుందండి.
అవును మేడం, కావాలనే తెప్పించాము.
ఏ శారీ అయినా బ్లూయే అండి.
చాలా మంది పాపం అడిగారు, మేడం మీ కాడ దొరుకుతున్నాయా అని చెప్పేసి అని అడిగారు.
ఆహాహా,
అందుకోసం. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది మేడం.
ఆహా, డిఫరెంట్ ఐటమ్ అండి. సో జనరల్ గా మనం ఎక్కడైనా ఏంటంటే ఎక్కువ బ్లాక్ లో చూస్తాం ఇలాంటివి. చక్కగా బ్లూ కలర్, అది కూడా మంచి.
బ్లాక్ అంటే అందరూ యూస్ చేయరు కదా మేడం, కొంచెం సెంటిమెంట్గా ఆలోచిస్తారు కదా, అందుకోసం బ్లూ వేయించాం.
అవును, అన్నిటికీ కట్టుకోలేరు. అవునవును, అన్నిటికీ కట్టుకోలేరు. అవును, డిజైన్స్ కూడా బాగున్నాయండి కొత్తగా.
ఇదిగోండి దీని క్యాట్లాగ్ చూడండి.
అండ్ వేర్ చేస్తే ఇంత చక్కగా ఉంటది అనమాట శారీ. వర్కింగ్ ఉమెన్స్ కి అవ్వచ్చు, రెగ్యులర్ వేర్ కి అవ్వచ్చు, అండ్ జర్నీ పర్పస్ అయినా షాపింగ్ పర్పస్ అయినా ఎట్లా అయినా అండి. ఈజీ మెయింటెనెన్స్ గా మనకు బాగుంటుంది.
స్కూల్ టీచర్స్కైనా ఇప్పుడు ఏంటంటే వేసేసుకోవచ్చు యూనిఫామ్ లాగా.
ఓకే, నైస్ అండి. అంటే మేడం చెప్పినట్లుగా బల్క్ గా ఒక్కరే ఒక 10 అలా కావాలంటే ఒకటే దాన్ని.
కావాలి అంటే వేసేసుకోవచ్చు. 10 పీసెస్ వస్తాయి ఈ బాక్స్ కూడా, 10 వస్తాయి.
ఓకే, 10 వస్తాయి. అట్లా కూడా మీరు తీసేసుకోవచ్చు అండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అనేది ఉంటుంది. సో వీటిల్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, black and maroon colour combination. Black lovers ఎవరైతే ఉన్నారో ఈ శారీ అయితే మాత్రం సోల్డ్ అవుట్ ఎంతమందికి చెప్తారో మీరు?
మలై cotton మేడం ఇది. ఇది malai cotton limited stock madam.
Malai cotton.
ఏదైనా కొత్త స్టాక్ ఇదంతా వచ్చింది, ఇదంతా కూడా లిమిటెడ్ స్టాక్.
ఓకే, నిజంగా అండి ఈ శారీ అయితే పర్టికులర్ గా మేడం చాలా మందికి సోల్డ్ అవుట్ చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే అంత బాగుందండి ఈ శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. అండ్ బార్డర్ కూడా చాలా మంచిగా వేవ్స్ డిజైన్ తో మనకు all over sari and blouse ఇలా వస్తుంది.
ఇదిగోండి మెరూన్ రెడ్ బ్లౌజ్ వస్తుంది.
సూపర్. ఎట్లా అండి కాస్ట్ ఎట్లా?
605 రూపాయలు మేడం, 5 రూపాయలు.
605 రూపాయలు. ఓకే, మరొక design, nice dark maroon colour with mango pattern design. Again black colour లో విత్ మెరూన్ కలర్. ఇందాక ఎట్లా బ్లూ చూసాము, ఇవన్నీ బ్లాక్ అండి అలా. Okay, maroon same piece. Fabric అయితే చాలా స్మాల్గా మనకు స్మూత్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ వస్తుంది.
Black maroon red madam.
Okay, ఆ కాంబినేషన్లోనే ఉంటాయండి ఇవి వచ్చేసరికి. సూపర్.
కొంచెం కలర్ ఉన్న బ్లాక్ వేస్తే బాగానే ఉంటుందిలే మేడం.
ఎవరికైనా బ్లాక్ ఫేవరెటే అండి, ఎవరికైనా బాగుంటుంది. బాగా బ్లాక్ ఉన్న వాళ్ళు ఇది కట్టుకున్నా కూడా ఎవరికైనా అసలు బ్లాక్ ఫేవరెట్ అసలు నిజంగా ఏదో ఒక చీర ఖచ్చితంగా ఉంటుంది అనమాట.
మరీ నల్లగా ఉన్న వాళ్ళు బ్లాక్ వేస్తే బాగోదులే కదండి.
అండ్ మరొక డిజైన్, నిజంగా కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్.
ఇంతవరకు మేడం 10 కలర్స్ ఇవి కూడా.
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో అయితే మాత్రం పర్టికులర్గా నేను cotton కలెక్షన్ అనేది సూపర్ క్వాలిటీలో ఉన్నటువంటి cotton శారీస్ చూపించానండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.